Hi friends, welcome back to Sannidhi Dairyfarm. ఈరోజు టాపిక్ వచ్చేసి ఫామ్లో ఉన్న కొన్ని గేదెలకు కొమ్ములు కోసామండి. గేదెలకి కొమ్ములు ఎందుకు కోస్తాము అంటే, పశువులు ఒకటిని ఒకటి ఢీకొట్టుకున్నప్పుడు ఒకటి దీని కొమ్ములు దాని కొమ్ములు ఇరుక్కుపోతాయి. అలా ఇరుక్కుపోయినప్పుడు ఎంతటి బలవంతుడైనా వాటిని విడదీయలేడు. రెండవది, ఇలా ఢీకొట్టినప్పుడు ఇవతలి గేదె కొమ్ములు అవతలి గేదె యొక్క పొదుగు దగ్గర చర్మాన్ని చీల్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మూడవది, కొన్ని కొన్ని గేదెలకు అంటే టాప్ క్వాలిటీ గేదె కానీ దున్నపోతు కానీ దాని కొమ్ములు దానికి తిరిగిపోయి దాని తలలోనే గుచ్చుకునే అవకాశం ఉంటుంది. మీరు చూసినట్లయితే ఇది మా జాఫ్రీ దున్నపోతండి. ఇది మా ఫామ్లోనే పుట్టి పెరిగి 4 years అవుతుంది. టాప్ క్వాలిటీ వచ్చింది. దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వాస్తవానికి మేము 6 months ముందే వీటిని కోయాల్సింది. అంతగా పెరగడం లేదు కదా, కొన్ని రోజుల తర్వాత కోసేయచ్చు అనుకున్నాం. కానీ రీసెంట్గా చూసేసరికి అప్పటికే చాలా లోపలికి పెరిగిపోయాయండి. మాకు కోయడానికి చాలా ఇబ్బంది అయింది. అయినా సరే ఓపికగా కోసాము. పోతుకు కూడా చాలా ఇబ్బంది పడింది. ఇంకా నెమ్మది నెమ్మదిగా పూర్తిగా పని కంచేసాము. ఇలా కోసేటప్పుడు కొద్దిగా చిగురుకు తగిలిందండి. అందుకోసం మేము ఇలా లైటర్తో కొమ్ముని కొద్దిగా కాల్చాము. ఎందుకంటే మా గేదెలు బయటికి మేయడానికి వెళ్తాయి కదండి. బయటికి వెళ్ళినప్పుడు బయట విషపూరితమైన కీటకాలు ఎక్కువగా ఉంటాయి. అవేం చేస్తాయంటే, ఏదైనా ఇప్పుడు ఏదైతే మనం కొమ్ము కోసిన భాగం ఉందో అక్కడ భాగం దగ్గర ఇవి మల విసర్జన చేస్తాయి. దానివల్ల పోతు తల్లో పురుగులు పడే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అందుకోసమైతే ఇలా నిప్పుతో కాస్త వేడి తగిలించి తర్వాత వీటిపైన ఎలాంటి ఈగలు దోమలు వాలకుండా స్ప్రే చేశాము. ఈరోజు వీడియో ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా సన్నిధి డైరీ ఫామ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.